keesara ప్రాంతంలో తమిళులు VS స్థానికుల మధ్య ఘర్షణ రోజు రోజుకు పెరుగుతోంది. తాజాగా ఆటో పార్కింగ్ వివాదంలో ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. ఒక తమిళ బైకర్ ఆటోకు అడ్డంగా బైకును పెట్టగా దానిని తీయి అన్నందుకు వివాదం తీవ్రంగా మారింది. తరువాత పంచాయతీకి పిలిచి కత్తులు కర్రలతో దాడికి ప్రయత్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి ఘర్షణకు దిగిన ఇరు వర్గాల వారిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఏ చిన్న ఏ అప్పు
keesara ప్రాంతంలో తమిళులు VS స్థానికుల మధ్య ఘర్షణ రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఇక తాజాగా కూడా ఇక్కడ తమిళులకి అదేవిధంగా లోకల్స్ కి మధ్య ఇప్పుడు మరలా కూడా గొడవ జరిగింది. ఒక ఆటో పార్కింగ్ దగ్గర ఈ వివాదం మొదలైంది. ఒక ఆటో పార్కింగ్ దగ్గర ఒక తమిళ బైకరు ఆటోకు అడ్డంగా కూడా తన బైక్ను పార్క్ చేశాడు. అయితే దీనిని అక్కడున్న లోకల్స్ తీయమన్నారు. ఈ తీయమన్నందుకు వివాదం స్టార్ట్ అయింది. ఆ తరువాత ఇదే విషయం మీద ఇది వివాదం కాస్త పంచాయతీకి ఎక్కింది. ఈ పంచాయతీకి పిలిచారు. పంచాయతీకి పిలిచిన తర్వాత కత్తులు కర్రలతో ఆ వ్యక్తి మీద దాడికి ప్రయత్నించారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. ఘర్షణని అదుపులోకి తీసుకొని వచ్చేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ మేరకు కూడా అసలు ఏం జరిగింది, అక్కడ గొడవ ఎవరు ఎవరి మీద ప్రజెంట్ ఈ గొడవకి దారి తీశారు ఏంటి అన్నది కూడా మొత్తం కూడా దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు.
ఏ సిరిసి అంత క్లియరెన్స్ ఇప్పిరువా. ఏ చిన్న నడుపు తమ్మి జర పోతాం, ముంగడికి వెళ్పు, ముంగడికి వెళ్ళిపో. ఏ చిన్న ఏ.
పరిగెత్తిస్తూ మరి అక్కడ గొడవకు జరిగిన దృశ్యాలను మనం చూస్తున్నాము. ఇది తమిళులకి అక్కడున్న లోకల్స్కి మధ్య జరిగిన గొడవ. keesara ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తమిళులు VS స్థానికులు ఈ గొడవ ఎప్పటి నుంచో కూడా వీళ్ళ మధ్య ఉంది. ఇప్పుడు మరలా కూడా ఘర్షణకు తావు తీసింది. వీళ్ళిద్దరి మధ్య ఉద్రిక్తత అనేది కూడా పెరిగిపోతూ ఉంది రోజు రోజుకి కూడా. ఒక వ్యక్తిని పరిగెత్తిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అది పంచాయతీకి పిలిచారు. పంచాయతీకి పిలిచిన తర్వాత ఒక వ్యక్తిని టార్గెట్గా చేసుకొని కర్రలు కత్తులతో కూడా అతని వెనుక పడిన దృశ్యాల్ని మనం విజువల్స్లో చూస్తున్నాం. ఈ విధంగా కూడా కీసరలో తమిళులకి లోకల్స్కి మధ్య అయితే గొడవ ఎక్కువగా జరుగుతుంది. ఈ రోజు కూడా ఈ గొడవ ఒక ఆటో స్టాండ్ దగ్గర స్టార్ట్ అయింది. ఒక ఆటో స్టాండ్ దగ్గర ఇటు తమిళ వ్యక్తి ఒకళ్ళు అక్కడ బైక్ను పార్క్ చేశారు. అయితే ఆ బైక్ను తీయమని చెప్పి అనటంతో కూడా ఈ గొడవ స్టార్ట్ అయింది. ఆ తరువాత అది కాస్త పంచాయతీకి ఎక్కింది. పంచాయతీకి ఎక్కిన తరువాత ఇక అక్కడికి వచ్చిన ఆ వ్యక్తి మీద కత్తులు కర్రలతో కూడా దాడి చేసేందుకు ఆ వ్యక్తిని పరిగెత్తించి మరీ ఈ విధంగా ప్రవర్తించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ప్రజెంట్ ఈ వివాదంలో కలగజేసుకొని దర్యాప్తును కొనసాగిస్తూ ఉన్నారు.